Hi friends, welcome to Satya styles and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మేము తిరుపతి వెళ్ళినప్పుడు కాలినడకన శ్రీవారి మెట్లు ఎక్కామన్నమాట. అప్పటి వీడియో నేను ఎప్పటి నుంచో పోస్ట్ చేయాలనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది. ఇంకా ఈ శ్రీవారి మెట్లు మేము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము, అసలు ఎలా వచ్చామన్నది ఈ వీడియోలో చెప్పేస్తాము. శ్రీవారి మెట్లు ఎక్కడం కూడా ఎలా ఎక్కామన్నది కూడా ఇందులో చూపిస్తాను. ఫస్ట్ అయితే మేము శ్రీవారి మెట్ల కింద కొండ కిందకి క్యాబ్ బుక్ చేసుకొని స్టేషన్ నుంచి అయితే వచ్చేసాం. మేము వచ్చామో లేదో ఇలాగ వరాహస్వామి సంతానంతో సహా మాకైతే దర్శనం ఇచ్చేసాడనమాట. మా విహాన్ అయితే ఇంకా వాటితో బాగా ఆడుకుంటున్నాడు. మేమైతే ఇక్కడికి వచ్చేసాం కానీ ఇంకా లగేజ్ అది అన్నీ ఉన్నాయి కదని చెప్పి ఇక్కడ లగేజ్ ఇవ్వడం కోసం అని ఏవేవైతే స్టెప్స్ ఎక్కేటప్పుడు అవసరం ఉంటాయో అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని మిగతావన్నీ లగేజ్ కొండపైకి ట్రావెల్కి ఇవ్వడానికి అని చెప్పి అన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఇంకా కొండపైకి ఎక్కేటప్పుడు లగేజ్ మొత్తం ఇచ్చేసి మేము ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గరికి వచ్చేసాము. శ్రీవారి మెట్లకి ఎక్కే ముందు ఇక్కడ స్వామివారి శంకుచక్ర నామాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే అందరూ స్వామివారికి టెంకాయ అన్నీ సమర్పించి పసుపు కుంకుమ కూడా ఇచ్చేసి అప్పుడైతే స్వామివారికి మొక్కుకొని స్టార్ట్ అవుతారనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి చాలామంది వచ్చేసి ఉన్నారు అప్పటికేని. ఎందుకంటే ఉదయాన్నే వెళ్తే కొంచెం అంత ఎండగా ఉండదు కదని చెప్పి అందరూ మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోతారు. అది కాకుండా శ్రీవారి మెట్లకి కొంచెం నీడ ఉంటుంది, ఎండ అయినా కూడా అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా మేమైతే ముందు శ్రీవారి మెట్ల దగ్గర టెంకాయ అది కొట్టేసి హారతి వెలిగించేసి స్వామివారికి దండం పెట్టుకొని అయితే ఇక్కడ శ్రీవారి మెట్లకి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా విహాన్తో కూడా దండం పెట్టించేసాను నేను. తర్వాత నేను కూడా దండం పెట్టుకుంటున్నాను. వాడేం చూడండి దండం పెట్టమంటే ఎన్ని వేషాలు వేస్తున్నాడు. కానీ పిల్లలతో శ్రీవారి మెట్లు ఎలా ఎక్కుతాం రా బాబు అని అనుకున్నాం, కానీ స్వామివారి దయ వల్ల పిల్లలు అస్సలు ఇబ్బంది పెట్టలేదండి. అండ్ చక్క మాకంటే ముందే స్వామివారి మెట్లన్నీ ఎక్కేశారనమాట. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఎందుకంటే మనం నడిచేదానికంటే పిల్లలు ఎత్తుకుని నడవాలంటే ఇంకా ఇబ్బంది కదా. ఇంక ఇక్కడైతే స్వామివారి మెట్లు స్టార్ట్ అయిపోయామన్నమాట మేమైతే. ఇంక పిల్లలైతే ఆడుకుంటూ పాడుకుంటూ ఎక్కేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే శ్రీవారి మెట్లు నడక మార్గం స్టార్ట్ అవుతుంది. అయితే స్వామివారి మెట్లు అయితే 2833 స్టెప్స్ అనమాట. 33 55 నాకు కూడా కొంచెం మర్చిపోయాను. అయితే అందరూ స్వామివారికి ఎంతమందికి ఎన్నో మొక్కులు ఉంటుంటాయి కదా. కొందరైతే మెట్టి మెట్టికి హారతి వెలిగించుకోవడం, కొందరైతే మెట్టి మెట్టికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ చాలామంది అలా మేము వెళ్తుండగా అలా మొక్కులు తీర్చుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు దాహం వేస్తుందని చెప్పి నీళ్ళు అడిగితే మా బావగారేమో పిల్లలకి నీళ్ళు పట్టిస్తున్నారు. ఇక్కడ మనం శ్రీవారి మెట్లు ఎక్కేటప్పుడు అయితే మనకి దాహం వేస్తే తాగటానికి ఒక 100 మీటర్స్కి ఒకసారి వాటర్ పాయింట్ ఉంటూనే ఉంటుంది. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. ఇంకైతే చాలా పెద్దవాళ్ళు కూడా ఎంచక్క హాయిగా ఎక్కేస్తున్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాం కదా హ్యాపీగా. ఇక్కడ స్టార్టింగ్లో మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ విఘ్నేశ్వరుడు రూపంలో ఉన్న పుట్ట వెలిసిందండి. నాకైతే విఘ్నేశ్వరుడిలానే కనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ అందరూ స్టార్టింగ్ దండం పెట్టుకొని ఇంకా ముందుకైతే బయలుదేరేస్తారనమాట. కొండపై నుంచి ఈ వాటర్ ఇలా పక్కన జలజల పారుతూ ఉంటే మనం హాయిగా స్వామివారి నామాన్ని జపించుకుంటూ అలా వెళ్ళిపోతాం. అయితే ఒక 200-300 స్టెప్స్ ఎక్కేంత వరకు బాగానే ఎక్కేసాం, కానీ అక్కడ నుంచి అయితే కొంచెం ఆయాసం వచ్చిందనమాట. అందుకే నేను కొంచెం నెమ్మదిగా ఎక్కుతున్నాను. మేమైతే శ్రీవారి మెట్లు ఎక్కేటప్పుడు ఒక 200 స్టెప్స్కో 300 స్టెప్స్కో ఆగుతూ వెళ్ళామన్నమాట. ఎందుకంటే స్టెప్స్ ఎక్కడం అంత ఈజీ కాదు కదా. ఇంకా అలాగే ఎక్కుకుంటా స్వామివారిని దర్శించుకుందాం అనే ఆనందంతో అలా వెళ్తున్నాం అనమాట. ఇంకా సగం మెట్లయితే ఎక్కేసాం, కానీ ఇంకా అక్కడికి వచ్చేసరికి ఫుల్గా టైర్డ్ అయిపోయాము. చూడండి, చాలామంది మాతో పాటు వచ్చిన వాళ్ళు అక్కడక్కడ కూర్చుంటూ రెస్ట్ తీసుకుంటూ అలా బయలుదేరారు. మేమైతే ఇంకా స్వామివారి నామాలు అవి జపించుకుంటూ బయలుదేరామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక 1.5 1/3 స్టెప్స్ ఎక్కేసామనేసరికి మళ్ళీ స్వామివారిది చిన్న గుడి కనిపిస్తుంది. అక్కడ మళ్ళీ స్వామివారికి దండం పెట్టుకొని అయితే మళ్ళీ బయలుదేరేసాం అనమాట. ఇంకా అలా నడుస్తూ ఉంటూ ఉంటే కొంత టైం వచ్చేసరికి బాగానే ఉంది, కానీ ఇంకొంచెం వచ్చేసరికి ఏంటంటే శ్రీవారి మెట్లు బాగా అప్పు ఉంటాయి అన్నమాట. ఇంకా ఎక్కడైనా కొంచెం కష్టంగా ఉంటుంది. కాకపోతే అలా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఎక్కేస్తాము. ఇంకా నేనైతే ఓపిక అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంక నేను ఎక్కలేనురా బాబు అనుకునేసరికి కొంచెం సేపు కూర్చొని మళ్ళీ అలా ఎక్కేసాను. చూడండి, మేమైతే 2000 స్టెప్స్ అయితే ఎక్కేసాము. ఇంకా 388 ఉన్నాయి. ఇంక ఇక్కడికి ఎక్కేసరికి నేను కూర్చొని చాలాసేపు అక్కడ కూర్చొని ఉండిపోయాను అనమాట. ఎందుకంటే కొంచెం అప్పటికే నాకు కొంచెం ఫీవర్ అది వచ్చినట్టు ఉండేది. ఇంకా ఈ స్టెప్స్ ఎక్కేసరికి ఫుల్గా టైర్డ్ అయిపోయాను అనమాట. నేను కూర్చుందామని కూర్చున్నాను, కానీ మా అక్కేమో ఇంక కొంచెమే ఉన్నాయి రారా, ఇంకా నీకు చాలా ఎనర్జీ ఉందని జోకులు వేస్తూ నన్ను అలాగా కొంచెం ముందుకి పుషప్ చేస్తుంది. ఇంకా మేమైతే వచ్చేసాం, ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది ఇగోండి ఇలా రాళ్ళతో ఇల్లు పేరుస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే 1 by 1 అలా రాళ్ళతో ఇల్లు పేరిస్తే సొంత ఇంటి కల నెరవేరుతుందని చెప్పి ఏదో చెప్తే నేను కూడా బాగుందిలే ఒక ఆటలాగా ఉందని చెప్పి నేను కూడా పేరుస్తున్నాను. ఇగోండి ఆల్మోస్ట్ పేర్చేసాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఇంటి సొంత ఇంటిని కట్టేసుకోవడం ఒకటే ఉంది, జోక్ చేస్తున్నాను. ఇంకా నేను పేర్చేసిన తర్వాత ఇగోండి ఈ అమ్మాయి అయితే కింద నుంచి కూడా అలిసిపోకుండా చక్కగా ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వచ్చింది. ఇంతకీ మా ఇల్లు ఎలా ఉందో చెప్పండి. కొంచెం కిందన పెద్ద రాయి వచ్చింది, పైన చిన్న రాయి, భలే వెరైటీగా ఉంది. ఇంకా వచ్చేసాం కదా, లాస్ట్కి వచ్చేసేసరికి ఇక్కడేమో ఇతను చూడండి తల వెంట్రుక అంత సన్నగా కట్ చేస్తున్నారు ఆ మామిడి ముక్కల్ని. నేను అసలు తినాలనే కోరిక కంటే అతను కట్ చేసిన విధానాన్ని చూసి తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా సన్నగా కట్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చారు. నిజంగా టేస్ట్ అయితే ఎందుకో తెలీదు, అప్పటికైతే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. పుల్ల పుల్లగా కారం కారంగా. మార్నింగ్ లేసి ఏం తినలేదు, అందులోనూ అలసిపోయాం కదా, అందుకనేమో మామిడికాయ టేస్ట్ మాత్రం చాలా బాగుంది నాకు అప్పుడు. ఇంక ఇగోండి ఈ స్టెప్సే ఉన్నాయి లాస్ట్, ఇంక ఎక్కేసాం అనమాట. ఇంక ఎక్కేసిన తర్వాత ఇక్కడ శ్రీవారి మెట్లకి ఏంటంటే మోకాలు పర్వతం ఉండదు, అదే అలిపిరి మెట్లకైతే మోకాలు పర్వతం ఉంటుందంట. అందుకే అందరూ ఇక్కడ శ్రీవారి మెట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఒక 5 స్టెప్స్ అలా ఉన్నప్పటికీ మోకాలు మెట్లు ఒక 5 ఎక్కుతున్నారనమాట. నేను కూడా ఒక 5 స్టెప్స్ అలాగా మోకాలు మెట్లు ఎక్కుదామని చెప్పి మోకాళ్ళతో అలా స్టెప్స్ అన్నీ ఎక్కేసాను అనమాట. ఇంకా నేనైతే శ్రీవారి మెట్లు ఆ గోవిందుడి దయతో ఇలా అయితే కంప్లీట్ చేసేసాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఎప్పుడైనా ఇలా మెట్లు ఎక్కేటప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అవసరమైతే షేర్ చేయండి. అలాగే ఉంటాను. Bye bye, Tata.